హలో నమస్తే అండి, welcome back to our channel అత్తా కోడలు వంటలు. మీరందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. నేను మీ శారద. ఈరోజు వీడియో వచ్చేసి మినప చక్రాలు. ఎప్పుడు ఒకేలా కాకుండా శనగపిండితోనూ పెరుగుతో ఇలా చేస్తారు కదా, అలా కాకుండా ఇలా మినప చక్రాలని ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చినాయో నాకు తప్పకుండా కామెంట్ చేయండి.
వీడియోని
ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. మేము ఎలా చేసామో మీకు అర్థమవుతుంది.
సరే. 2 గ్లాసులు బియ్యపిండి, ఒక 50 గ్రాములు మినపప్పు.
అవి పోసుకుంటే బాగా వస్తాయా చక్రాలు? అలా
బాగా వస్తాయి.
ఇప్పుడు ఈ 2 గ్లాసుల పిండి అరకిలో పిండి ఉండిద్దా?
అరకిలో
అర కేజీ పిండి. అర కేజీ పిండికి 50 గ్రాములు మినపగుండ్లు వేసుకుంటే చక్రాలు బాగా కరకరలాడుతూ వస్తాయండి. ఈ 50 గ్రాములు దాకుంటాయా ఈ మినపగుండ్లు?
50 గ్రాములు. 50 గ్రాములు మినపగుళ్ళు
సరిపోతాయి. అర కేజీ బియ్య పిండికి 50 గ్రాములు మినపగుండ్లు సరిపోతాయి.
సరిపోయింది. చక్రాలు,
బియ్యపు మినప చక్రాల, బియ్యం చక్రాలు.
బియ్యపు చక్రాలు
సరే, ఇప్పుడు ఈ మినపగుండ్లు ఏం చేయాలి?
కొద్దిగా లైట్గా వేస్తే
దోరగా వేయించుకొని మిక్సీకి పడితే సరిపోయిద్దా? చూసారు కదండి, 2 గ్లాసులు బియ్యం. ఇది వెయిట్ వేసి వచ్చేసి 500 గ్రాములు, అంటే అర కేజీ దాకా ఉంటుంది ఈ పిండి. అర కేజీకి ఈ 50 గ్రాములు మినపగుండ్లు వేసుకుంటే సరిపోతుంది. బియ్యపు చక్రాలు సరిపోతాయండి.
ఇవి వేస్తాం.
మనము శనగపిండితో కాకుండా ఇలా చేసుకుంటే పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. గ్యాస్ ఫామ్ అవ్వకుండా, పిల్లలు కూడా అజీర్తి చేయకుండా ఉండడానికి ఇలా మినప చక్రాలు అయితే బాగుంటాయంట. అత్తయ్య గారు చేస్తున్నారు పిల్లల కోసం. బాండీలో వేసి కొంచెం దోరగా వేయించుకోవాలి అత్తయ్య.
దూరం కొద్దిగా వేసినా పర్వాలేదు, అంటే బాగుంటుంది.
వేయించుకుంటే బాగుంటాయంట. ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసుకొని లైట్గా ద్వారగా వేయించుకుందామండి. మంటని సిమ్లో పెట్టేసుకొని ఇలా ద్వారగా వేయించుకున్న మినపగుండ్లని ఇప్పుడు మిక్సీ పట్టుకుందామండి.
మినపప్పుని ఇలా మెత్తగా, బాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు ఈ పిండిలోకి వేసుకోవాలి. ఒక స్పూన్ వాముని ఇలా చేత్తోకి ఇలా నలిపి వేస్తే బాగుంటుందండి. కాస్త ఇట్లా నలుపుకొని వేసుకోవాలి.
కారం అయితే ఒక నూనె కాగబెట్టి కారం.
ఒక స్పూన్ కారము మీరు చూసి వేసుకోండి. రుచికి సరిపడినంత ఉప్పు. ఇప్పుడు ఈ వేసినవి మొత్తాన్ని ఇలా కలుపుకోవాలి ఒక్కసారి. ఇలా మొత్తం కలిపేసుకుంటే ఈ పిండిలోకి మొత్తం కలిసిపోతాయి. అత్తయ్య నాకు చెప్తూ ఉన్నారండి, ఇలా నేను చేస్తూ ఉన్నాను. పిల్లలు అడగగానే అదిగా అందులోనూ మా పెద్దబాబు అడగగానే వెంటనే చేసేస్తారండి అత్తయ్య ఏదైనా సరే. వాడంటే భలే ఇష్టం అండి మా అత్తయ్య గారికి. చూడండి, ఆయిల్ని బాగా మరగ కాగబెట్టి దానిలో వేస్తే పిండిలోకి చక్రం బాగా టేస్ట్గా వస్తుందండి. ఆయిల్ వేడి చేసుకొని వేసుకుందాం దాంట్లో. ఆయిల్ బాగా వేడెక్కిందండి. మనం చక్రం వేసేటప్పుడు ఎలా కాగబెట్టుకుంటామో అట్లా అన్నమాట. ఇప్పుడు ఈ ఆయిల్ని పిండిలోకి వేసుకోవాలి. ఆయిల్ వేయంగానే పిండి అలా పొంగు వస్తే మనకు చక్రం బాగా కరకరలాడితే టేస్ట్గా వస్తుందండి. నూనె వేసిన తర్వాత ఇలా పిండిలోకి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి.
అందుకని చక్రాలు చేస్తూ ఉన్నాను.
ఎవరు అడిగారు?
మా మనవాళ్ళు.
మీ మనవడు అడిగితే ఏదైనా చేస్తారు మీరు.
చేస్తానండి. ఆయన ఆయన ఏదన్నా అడగనియండి.
ఎవరు, పెద్ద మనవడా?
అవునండి.
పెద్ద మనవడు అంటే మీకు బాగా ఇష్టం కదా.
అవును. ఇద్దరు ఒకటేననుకో.
కానీ పెద్దోడు అంటే ఎందుకు ఇష్టం అత్తయ్య?
ఏందో అదొక ఇది.
మావయ్య గారనే.
అదొక.
మా పెద్దవాడికి మావయ్య గారి పేరు పెట్టామండి. అందుకనే మా పెద్దోడంటే మా అత్తగారికి భలే ఇష్టం, బాగా ఇష్టపడతారు. వాడు ఏది అడగగానే నాయనమ్మ అనగానే, నాన్న చేస్తాను నాన్న చేస్తాను, వెంటనే చేసి పెడతాను నాన్న నీకోసం అని ఏదైనా సరే ఈ వయసులో అయినా అత్తయ్య కష్టం అనుకోకుండా పిల్లలు అడగగానే వెంటనే చేస్తారండి. ఇప్పుడు ఈ చక్రాలు ఎందుకు చేస్తున్నారు అనుకుంటున్నారా? మా పెద్దవాడు కుంభమేళాకి వెళ్తున్నాడు. వాడు తినటానికి అక్కడ ఏమీ దొరకవని చెప్పి అందుకని ఇప్పుడు అత్తయ్య గారు ఈ చక్రాలు మొదలు పెట్టారనమాట.
ఒక స్వీటు ఒక హాట్ కూడా చేశారండి. ఇప్పుడు ఇదే ఈ చక్రాల హాటు అన్నీ సర్ది పంపిస్తారంట మనవడికి, జాగ్రత్త నాన్న అని కూడా చెప్తూ ఉన్నారు. ఇప్పుడు చన్నీళ్ళతోనే ఈ పిండిని కలుపుకోవాలి. కొంచెం కొంచెం నీళ్ళను పోసుకుంటూ కలుపుకోవాలంటండి. అత్తయ్య వంటలు బాగా చేస్తారండి. ఏమన్నా నాకు చేతగా పోయినా సరే ఇలా చేయాలి ఇలా చేయాలని చెప్తూ ఉంటారు. అందుకే మా ఛానల్కి కూడా నేను అత్తాకోడల వంటలు అని పెట్టాను. నేను అత్తయ్య గారు బాగా కలిసి వంట చేసుకుంటామండి, బాగా కలిసిపోతూ ఉంటాము. చూశారు కదా మా అత్తగారిని, ఈ వయసులో కూడా శ్రమ అనుకోకుండా పిల్లల కోసం కష్టం అనుకోకుండా చేస్తారండి. చాలామంది పెద్ద వయసు వస్తే నేను అసలు ఏం చేయలేను అని అనుకుంటారు. మా అత్తగారు అలా కాదండి, పిల్లలు అడగగానే ఏదైనా సరే ఇష్టంగా చేసి పెడతారు. అందుకే వాళ్ళ నాయనమ్మ అంటే పిల్లలకు కూడా భలే ఇష్టం అండి. ఏమంటారు అత్తయ్య?
అవును, చాలా ఇష్టం.
నాయనమ్మ నాయనమ్మ అని
అమ్మ
అమ్మనే పిలుస్తారండి, నాయనమ్మని కూడా కాదు. అత్తయ్య గారిని అమ్మ అమ్మ అనే పిలుస్తారు. మా వారు ఎలా పిలుస్తారు, పిల్లలు కూడా అమ్మ అని పిలుస్తారు. అది ఎంత ప్రేమ ఉంటే ఇలా పిలుస్తారో కదా.
రుచికరంగా బాగుంటుంది.
ఇది ఎక్కడ అత్తయ్య, మీరు ఎట్లా నేర్చుకున్నారు ఇవి? మీకై మీరు నేర్చుకున్నారా, ఎవరన్నా చేస్తుంటే నేర్చుకున్నారా?
కానీ నేనే నేర్చుకున్నాను కాదు, చూసే నేర్చుకున్నా.
చూసే నేర్చుకున్నారా? ఇది ఎప్పుడు ఇట్లా ఇట్లా పాతకాలం నాటి వంట లేకపోతే మామూలుగా అయినా ఇలా చేస్తారా?
పాతకాలం నాటిది. ఇప్పుడు ఎవరు చేయరు.
ఇప్పుడు ఎవరు చేయరా?
ఇప్పుడు ఎక్కువగా శనగపిండి పోసుకొని చేసుకుంటారు.
మినప చక్రాలు ఎవరు చేయరా?
మినప చక్రాలు
ఎందుకని అవి మినప చక్రాలు చేసుకోకుండా ఉండడానికి?
ఏం మరి తెలియదు. చాలా మంది కూడా
మజ్జిగ చక్రాలు కూడా చేస్తారు కదా అత్తయ్య?
సల చక్ర
అవి అన్నిట్లో కల్లా ఏ చక్రాలు బాగుంటాయి?
మినప చక్రమే బాగుంటుంది.
మినప చక్రాలు బాగుంటాయా? చిన్నపిల్లలు కూడా ఆరోగ్యానికి, చిన్నపిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారేమో కదా వాళ్ళకి.
ఆరోగ్యానికి.
ఇప్పుడు ఇది మినప చక్రాలు అయితే గ్యాస్ ఫామ్ అవ్వకుండా శనగపిండి వీటితో లేకుండా బాగుంటుందేమో.
అవును.
ఇదిగో పిండి కొంచెం కొంచెం కలుపుకుంటూ, ఇదిగో తాడి పిండి ఒకటి కొంచెం కలిపి పక్క పెట్టేసుకున్నామండి ప్లేట్లో. మళ్ళా కొంచెం కొంచెం నీళ్ళను వేసుకుంటూ కలుపుకోవాలి. ఒక్కసారి జావగా కాకుండా ఇలా గట్టిగా కలిపి పెట్టుకుంటే మనం చక్రాల గిద్దల్లో పెట్టినప్పుడు కొంచెం కొంచెం తడి చేసుకుంటూ ఒత్తితే సరిపోయిద్దండి. చక్రం అప్పుడు బాగా వస్తుంది.
ఇదిగో ఇలా కలుపుకోవాలన్నమాట పిండి. ఒకసారి పిండి కలిపేటప్పుడు ఉప్పు కారం చెక్ చేసుకోండి. ఉప్పు సరిపోకపోయినట్లయితే ఉప్పు వేసుకోవచ్చు. ఎప్పుడైనా ఏ వంటల్లోకైనా సరే ఉప్పు తక్కువైతే పర్లేదండి, ఎక్కువైతే తీసుకోలేము, చూసి వేసుకోండి. రెండు మొత్తం బాగా కలిపేస్తూ ఉన్నారు అత్తయ్య. ఇలా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఒక్కసారి చూపించండి పిండి ఎలా ఉండాలో చక్రాలకి. ఇట్లా కలుపుకోవాలండి. ఇట్లా ఉంటే చక్రం మనకి గుల్లగా బాగా వస్తుంది.
హ్మ్.
చక్రాల గిద్దల్లో పెట్టుకొని ఇంకా నొక్కుకోవడం.
నొక్కటమే. అంటే ఈ విధంగా ఇలా పెట్టేసి.
అదే అదే. ఎందుకని ఇది జిగట సాగిద్దనా?
అవును.
ఈ మినప చక్రాలు జిగటగా వస్తాయటండి, అందుకని చూసి నీళ్ళని వేసుకుంటూ ఉండాలి.
హ్మ్.
ఇలా అయితే పిండి బాగుంటుంది. నీళ్ళు ఎక్కువైనా సరే నూనె పీల్చే అవకాశం ఉంటుందంట, మీరు చూసుకొని వేసుకోండి. ఇది
వేసుకోవాలి. అవును.
ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకొని చక్రాల గిద్దల్లో పిండి పెట్టుకొని చక్రం నొక్కడమేనండి.
అయిపోయింది.
ఈ చక్రాల గిద్దలకి కొంచెం ఆయిల్ అప్లై చేస్తే పిండి మనం నొక్కేటప్పుడు ఫ్రీగా దిగిద్దండి. ఇట్లా పిండి ముద్దని ఈ చక్రాల గిద్దల్లో పెట్టేసుకొని నిండా కాకుండా కొంచెం హెల్తీగా ఉండేటట్టు పెట్టుకోవాలి. ఇది వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇట్లా. ఆయిల్ బాగా వేడైందండి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా చక్రం నొక్కుకోవాలి. చక్రం వేయగానే వెంటనే తిప్పకుండా కొంచెంసేపు కాలిన తర్వాత తిప్పుకుంటే చక్రం మనకి బాగా విరిగిపోకుండా వస్తుంది. ఇట్లానే పిండి అంతా ఇది ఇట్లా ఇలా తిప్పేసుకుంటే చూసారండి, చక్రం బాగా గుల్లగా మనకి కరకరలాడుతూ బాగా వస్తాయండి. మినప చక్రాలు అయితే బాగా టేస్ట్గా కూడా ఉంటాయి.
చక్రం వేసుకునేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్రం వేసిన తర్వాత మంట హై ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలి ఎప్పుడైనా చక్రాలు. ఎందుకంటే నూనె పొంగు వచ్చింది కాబట్టి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్రం మనం ఒత్తుకోవాలండి. ఇప్పుడు మాత్రం హై ఫ్లేమ్లో కాల్చుకుంటేనే నూనె పీల్చకుండా ఉంటుంది. ఒక్కోసారి చక్రాలు నూనె పీలుస్తాయి, అందుకని మంట ఎప్పుడు హై ఫ్లేమ్లో ఉండి కాల్చాలి. ఇలా రెండు వైపులా రెండు సార్లు తిరగేసుకున్నామంటే చక్రం బాగా కాలిపోతుందండి. చూసారు కదా మినప చక్రాలు.
ఒక్క నిమిషం, చేతులు నొప్పులు పుడుతున్నాయి.
మంట హై ఫ్లేమ్లోనే ఉండాలి. పిండి మనం చూసుకొని కలుపుకునే విధానాన్ని బట్టి ఈ చక్రం నొక్కగలుగుతామంట. ఇలా ఇలా ఈ మాత్రం పిండి ఉంటే సరిపోయిద్దండి మనకి చక్రం నొక్కుకోవడానికి. కాలిందా అత్తయ్య? తీసేస్తారా?
ఇంకొక్క నిమిషం.
ఒక్కసారి ఇదిగో ఇలా చెక్ చేసుకోండి. చక్రం రెడీ అయిపోయిందండి. తీసుకొని ఇలా ప్లేట్లో వేసుకుంటే అయిపోతుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎంతో ఇష్టంగా తినే మినప చక్రాలు, అదే బియ్యపు చక్రాలు కానీ మినప చక్రాలు కానీ అంటారు.
మినప చక్రాలు.
ఏదైనా రెడీ అయిపోయింది. మళ్ళా ఇలా అన్నిటినీ ఇలానే ఒత్తుకోవాలి. మనం పిండి కలుపుకునే విధానంలోనే ఉండిద్దండి చక్రం నొక్కుకోవటం. ఎంత జాగ్రత్తగా మనం పిండి కలిపితే అట్లా చక్రం మనకి అంత బాగా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.